హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌశల్యం పథకం అంటే వర్క్ ఫ్రొం హోం జాబ్ సర్వేకి సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇదివరకు వచ్చేసి గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. బట్ ఇప్పుడు వచ్చేసి తాజాగా వాళ్ళ యొక్క మొబైల్ ఫోన్లోనే స్వయంగా వాళ్ళంతటా వాళ్ళే ఈ వర్క్ ఫ్రొం హోం జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. అది ఎలా అప్లై చేసుకోవాలి మీ యొక్క మొబైల్ ఫోన్లో, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఆల్రెడీ అయితే ఒకసారి చెక్ చేశాను. బట్ అదైతే వచ్చి ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి అయితే ప్రాసెస్ కంప్లీట్ అవ్వడం లేదనమాట. బట్ ఇప్పుడు కూడా మీకు లైవ్లో అయితే ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఓకే అయితే పర్లేదు, నేను చెప్పినటువంటి ప్రాసెస్ని మీరు కూడా ఫాలో అయ్యి ఈ కొత్తగా వర్క్ ఫ్రొం హోం జాబ్స్కి సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ దగ్గరకు వచ్చి అక్కడ ఆగిపోయినట్లయితే సో నేను మరలా కూడా ఇంకొక వీడియోలో రేపటి రోజున క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ప్రయత్నిస్తాను, అది ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు. ఓకేనా? సో మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అని అనిపించినట్టయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, తెలియనటువంటి వాళ్ళందరికీ. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వర్క్ ఫ్రొం హోం జాబ్ సర్వేకి సంబంధించి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే తాజాగా ఈ యొక్క కౌశల్యం పథకానికి సంబంధించి మరొక కొత్త అప్డేట్ని అయితే రిలీజ్ చేసిందండి ప్రభుత్వము. సో గతంలో అయితే మనకు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం అయితే లేకుండా చేసింది. బట్ కొద్ది రోజుల తర్వాత కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా మనకు గ్రామ వార్డు సచివాలయంలో అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇప్పటివరకు చాలామంది కూడా అప్లై అయితే చేసుకో ఉంటారు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి కొత్తగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి మాకు అప్లై చేసుకోవాలి, ఈ వర్క్ ఫ్రొం హోం జాబ్స్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు. సో ఇప్పుడు తాజాగా మీరు ఈ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్లకుండానే మీ అంతటా మీ మొబైల్ ఫోన్లోనే స్వయంగా చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించింది అనమాట. తాజాగా అప్డేట్ని రిలీజ్ చేసింది. ఓకేనా? సో అది ఫస్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి అనే డీటెయిల్స్ గురించి అయితే చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్లో ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ గురించి అయితే చెప్తానమాట. ఓకేనా? సో మీరు ఈ సచివాలయాలకు వెళ్లకుండానే మీ యొక్క మొబైల్ ఫోన్లోనే స్వయంగా సర్వే అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి లింక్ అయితే మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు డైరెక్ట్గా క్లిక్ చేయగానే వెబ్సైట్లోకి అయితే వెళ్తారనమాట. ఆ ప్రాసెస్ అయితే మీకు ఓపెన్ కావడం అయితే జరుగుతుంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఫస్ట్ వచ్చేసి ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. మీ యొక్క ఆధార్ నెంబర్కే లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే పంపుతుంది. సో ఆ ఓటీపీని మీరైతే ఎంటర్ చేశాక సర్వే అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ సర్వే ఓపెన్ కావాలంటే ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అనేటువంటి కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఇది. దాని తర్వాత మెయిల్ ఐడి ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇది మ్యాండటరీ అయితే కాదండి. ఈ మెయిల్ ఐడికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నా చేసుకోకపోయినా ప్రాబ్లం అయితే ఉండదు. సో ఎందుకంటే ప్రభుత్వం మనకు ఆల్రెడీ చెప్పింది. బట్ ఈ యొక్క మొబైల్ ఓటీపీ వెరిఫికేషన్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిమ్మల్ని కామన్గా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ సర్వేలో ఏమేమి అడుగుతున్నారు అనే విషయం గురించి. సో ఈ యొక్క వెరిఫికేషన్స్ అయ్యాక, ఓటీపీ వెరిఫికేషన్స్ అయ్యాక మీరు ఏదైతే చదువు ఉంటారో ఆ కోర్సుకు సంబంధించి సబ్జెక్ట్స్కి సంబంధించి కాలేజీ వివరాలు అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మీ యొక్క కాలేజీ నేమ్ ఏంది, కాలేజీ ఎక్కడుంది, ఓకేనా. సో ఏ ఇయర్లో మీరు పాస్ అవుట్ అయితే అయ్యారు. సో ఫర్ ఎగ్జాంపుల్గా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీరు డిగ్రీ ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారు, సో మీకు ఏ లాంగ్వేజెస్ అనేటువంటివి వచ్చి ఉంటాయి, ఓకేనా. సో మీకు ఎంత పర్సంటేజ్ అనేటువంటిది వచ్చింది, మార్క్స్ అయితే మార్క్స్, లేదంటే పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, సిజిపిఏ అయితే సిజిపిఏ, ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకోవాలన్నమాట. మీకు అక్కడ ఆప్షన్స్ అనేటువంటిది అయితే అడుగుతుంది, ఓకేనా. సో ఇవన్నీ కూడా సబ్మిట్ చేశాక మీకు ఫైనల్గా వచ్చి సర్టిఫికేట్ అయితే ఒకటి అడుగుతుందండి. అది మార్క్స్ మెమో అవ్వచ్చు, మేబీ నన్నైతే మార్క్స్ మెమోనే అడిగారు. సో నేను మార్క్స్ మెమో అయితే సెండ్ చేశాను అప్పుడు. సో అప్పుడైతే మొబైల్ ఫోన్లో చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు మనకు కొత్తగా కల్పించారు కాబట్టి మీ యొక్క మార్క్స్ మెమో అయితే అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది సర్టిఫికేట్ అయితే, ఓకేనా. సో కేవలము ఈ యొక్క సర్టిఫికేట్ వచ్చి ఎవరెవరు అప్లోడ్ చేసుకోవాలి అనుకుంటే, సో డిగ్రీ కావచ్చు, డిప్లొమా కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి పీజీ కావచ్చు, బీటెక్, ఓకేనా. ఇంకా ఆ పైన education qualifications, high education qualifications ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళకు సంబంధించి సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేసుకోవాలన్నమాట. రిమైనింగ్ ఈ 1 to 10th కావచ్చు, ఇంటర్మీడియట్, ఈ వీళ్ళు ఉన్నారు కదా, సో వీళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ అనేటువంటిది అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. అక్కడ మీకు ఆప్షన్ కూడా చూపించదన్నమాట. కేవలం హై క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించి మాత్రమే సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మీరు గమనించవలసిన విషయం అన్నమాట, ఓకేనా. సో మాకు 10th inter మా క్వాలిఫికేషన్, సో మాకు సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవడానికి అక్కడ ఆప్షన్స్ చూపించలేదని మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీకు ఆప్షన్ అనేటువంటిది అయితే ఇవ్వలేదు. రిమైనింగ్ హై క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళకైతే ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీరు ఫాలో అయ్యి మీ మొబైల్ ఫోన్లోనే ఈ వర్క్ ఫ్రొం హోం జాబ్స్కి సంబంధించి అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను లైవ్లో ఎలా అప్లై చేసుకోవాలో ఆ ప్రాసెస్ గురించి చూపిస్తాను. సో లింక్ ఓపెన్ చేయగానే మీకు ఒక్క సెకండ్ ఈ విధంగా అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుందన్నమాట.
ఓకేనా? సో ఇక్కడ కార్నర్లో వచ్చి మీకు ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది కదా. సో మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి ఫస్ట్ వచ్చేసి. సో నేను ఆల్రెడీ నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక సెండ్ ఓటీపీ అయితే అడుగుతుంది. ఇక్కడ క్లిక్ చేయండి సెండ్ ఓటీపీ మీద. సో మీ ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఆధార్ అయితే అది ఓటీపీ అయితే సెండ్ కావడం అయితే జరుగుతుంది. మీకు వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో నాకైతే ఓటీపీ అయితే వచ్చింది. సో ఈ విధంగా ఓటీపీని అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి సబ్మిట్ కూడా చేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఇక్కడ చూడొచ్చు డీటెయిల్స్ అనేటువంటివి ఇలా ఓపెన్ కావడం అయితే జరిగిందనమాట. మీ పర్సనల్ ఇన్ఫో అయితే ఓపెన్ అవుతుంది ఇక్కడ. ఒకసారి మీరైతే జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నా నేమ్ అయితే ఉంది, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత జెండరు, స్టేట్, ఇక డిస్టిక్, మొబైల్ నెంబరు. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకొని మొబైల్ నెంబర్ ద్వారా ఫస్ట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసేసాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక గెట్ ఓటీపీ అయితే కనిపిస్తుంది. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మొబైల్ నెంబర్కు ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏం చూపిస్తుందంటే same mobile number cannot be updated more than one individual. అంటే ఎందుకంటే ఇలా చూపిస్తుందంటే నేను ఆల్రెడీ ఈ సర్వే అనేటువంటిది చేయించుకో ఉన్నాను, ఎందుకంటే ఈ మొబైల్ నెంబర్ ఆల్రెడీ యూజ్ అయ్యింది. సో కనుక నాకు ఆ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. సో మీరు కనుక ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ మొబైల్ నెంబర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, మీకు ఈ విధంగా చూపించదు. సో కాబట్టి ఈ ప్రాసెస్ అనేటువంటిది అయితే ఫాలో అవి మీరు కూడా చేసుకోండి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఓటీపీకి వెరిఫికేషన్ అయ్యాక ఈమెయిల్ ఐడి అడుగుతుంది. సో మ్యాక్సిమం ఈమెయిల్ ఐడి వరకు అయితే అవుతుందని నేను కూడా చూశాను. బట్ మీకు కనుక అయినట్లయితే కంప్లీట్ చేసుకోండి పూర్తి ప్రాసెస్. అది ఏ విషయం అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి, అవుతుందా లేదా అనే విషయం గురించి. లేదు అనుకుంటే నేను రేపటి రోజున ఇంకొక మొబైల్ నెంబర్ ఓటీపీతో ప్రాసెస్ అనేటువంటిది చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? సో మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అని అనిపించినట్టయితే లైక్ చేసేయండి. Thanks for watching this one.